Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అపూర్వ ల్యాబ్ మేనేజర్ దగ్గరకు వెళ్ళి డిఎన్ఏ టెస్ట్లో భూమి మా శోభచంద్ర అక్క కూతురు అని తెలిసిందా తెలియలేదా చెప్పండి ప్లీజ్. మా శోభచంద్ర అక్క కూతురు అంటే నాకు కూడా చాలా ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ మేడం, చెప్పటం కుదరదు అని చెప్పి ల్యాబ్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్లీజ్ సార్, భూమి మా శోభచంద్ర అక్క కూతురు అని తెలిస్తే నాకు కూడా సంతోషమే. ఆ విషయం గురించి ముందే తెలుసుకోవాలని ఆతృతతో అడుగుతున్నాను. ప్లీజ్ సార్ చెప్పండి, డిఎన్ఏ రిపోర్ట్లో భూమి శోభచంద్ర శరత్చంద్రల కూతురని తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు కూడా శోభచంద్ర గారి కూతురు కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి ల్యాబ్ అతను చెప్పడంతో అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే మీరు చెప్పేదేంటి, భూమి శోభచంద్ర శరత్చంద్రల కూతురని తేలిపోయిందా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును మేడం, కాన్ఫిడెన్షియల్ విషయమైనా మీలాంటి పెద్దవాళ్ళకు చెప్పక తప్పట్లేదు. భూమియే శోభచంద్ర గారి కూతురు డిఎన్ఏలో తేలింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇంతవరకు విషయం వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, చెప్పండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఈ రిపోర్ట్ని మార్చేయండి అని అపూర్వ అంటుంది. అదేంటి మేడం అలా అంటున్నారు, మీ శోభచంద్ర అక్క కూతుర్ని మీరే మార్చేయమంటారేంటి అని చెప్పి ల్యాబ్ అతను అడుగుతూ ఉంటాడు. ఆ భూమియే శోభచంద్ర కూతురని తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏదైనా జరగనివ్వండి మేడం, ఈ ఆస్తి ఈ అంతస్తు అంతా కూడా ఆ శోభచంద్ర గారిదే కదా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ శోభచంద్రనే ఈ భూమి మీద లేకుండా చేసిన దాన్ని నేను, అలాంటిది ఆ భూమి నాకు ఒక లెక్క ఏంటి? మర్యాదగా చెప్తున్నాను, ఆ డిఎన్ఏ రిపోర్ట్ని మార్చండి, లేకపోతే మీరు కూడా ఈ భూమి మీద ఉండరు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు బ్లాక్మెయిల్ చేస్తున్నారా ఏంటి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. బ్లాక్మెయిల్ చేస్తున్నాను మరేదన్నా అనుకుంటావో చూస్తూ ఉండు, రిపోర్ట్ మారుస్తావో లేకపోతే ప్రాణాలే వదిలేస్తావో ఆలోచించుకో అని అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భూమి కూడా ల్యాబ్ అతనికి ఫోన్ చేస్తుంది. సార్, నిన్న నాది డిఎన్ఏ రిపోర్ట్ తీసుకెళ్లారు కదా, నేనే శోభచంద్ర గారి కూతుర్నని డిఎన్ఏ రిపోర్ట్లో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలిసిందమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అయితే రేపు నేను శోభచంద్ర గారి కూతురుగా కోర్టులో చెప్తారా, నన్ను నిర్దోషిగా వదిలిపెడతారా అని భూమి అంటూ ఉంటే ఆల్మోస్ట్ అదే జరుగుతుందమ్మా అని చెప్పి ల్యాబ్ అతను చెప్తూ ఉంటాడు. Thank you, thank you so much sir అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు శారద అపూర్వ కూరగాయలు కట్ చేస్తూ ఉంటే అత్తయ్య అని చెప్పి భూమి ప్రేమగా శారద దగ్గరకు వెళ్తుంది. భూమి పిలిచిన పిలుపుకు శారద సంతోషపడుతూ ఉంటే, ఆంటీ ఒక గుడ్ న్యూస్, రేపు కోర్టులో నేనే శరత్చంద్ర గారి కూతుర్నని నిర్దోషినని తెలియబోతుంది, నన్ను నిర్దోషిగా వదిలేస్తారు కూడా అని భూమి చెప్తూ ఉంటుంది. ఈ సంతోష సమయంలో మీ అందరికీ నేనే వంట చేసి పెడతాను అని చెప్పి భూమి కూరగాయలు కట్ చేస్తూ కంగారు పడుతూ ఉంటే సడన్గా భూమి చేతికి కత్తి తగిలి రక్తం వస్తూ ఉంటుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయ్యో భూమి రక్తం వస్తుంది, ఉండు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను అని చెప్పి శారద, పూర్వి ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం వెళ్తారు. ఈ లోపల గగన్ భూమి చేతిని నోట్లో పెట్టుకొని రక్తాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు సార్, మీరు ఆపాలనుకున్న రక్తం శరత్చంద్ర గారిది అని చెప్పి చెప్పడంతో గగన్ చేతిని విసిరి కొడతాడు. ఇక ఇదంతా చూసి శారద, పూర్వి బాధపడుతూ ఉంటారు. ఎందుకమ్మా వాడు మర్చిపోయిన విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా నేను శరత్చంద్ర గారి కూతుర్నన్న నిజాన్ని ఆయన అంగీకరించాలి కదత్తయ్య, అందుకే అలా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే నువ్వు తప్పుకోమ్మా, నేను కూరగాయలు కట్ చేస్తాను అని చెప్పి శారద అంటుంది. ఇక మరోవైపు అపూర్వ కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి ల్యాబ్ అతని దగ్గరకు వెళ్ళి డిఎన్ఏ రిపోర్ట్ మారుస్తాడో లేకపోతే ప్రాణాలు వదిలేస్తాడో కనుక్కోండి, వాడు వాడి ప్రాణాలకు లొంగేలా లేడు, వాడి భార్య బిడ్డల ప్రాణాలు తీసేస్తానని చెప్పండి అని అపూర్వ చెప్పడంతో సరే మేడం అని చెప్పి రౌడీలు ల్యాబ్ అతని దగ్గరకు వెళ్తారు. ఏయ్ ఎవరు మీరంతా అని చెప్పి ల్యాబ్ అతను అడుగుతూ ఉంటాడు. నిన్న మా అపూర్వ మేడం వచ్చిందంట కదా, డిఎన్ఏ రిపోర్ట్ మారుస్తావా ప్రాణాలు వదిలేస్తావా కనుక్కోమన్నారు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ప్రాణాలు వదిలేయటానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ గవర్నమెంట్ విషయాలు నేను తారుమారు చేయను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అయితే వదిలేయాల్సింది నీ ప్రాణాలు కాదు, నీ బిడ్డల ప్రాణాలు అని చెప్పి రౌడీలు ల్యాబ్ అతని పిల్లల గొంతులపై కత్తులు పెడతారు. ప్లీజ్ అండి, నా పిల్లల్ని ఏం చేయొద్దు, వదిలేయండి వదిలేయండి అని చెప్పి ల్యాబ్ అతను ఏడుస్తూ ఉంటాడు. నువ్వే చెప్పావు కదా రిపోర్ట్లు మార్చనని, అయితే నీ పిల్లల ప్రాణాలు తీసేస్తాము అని చెప్పి రౌడీలు పిల్లల గొంతుల మీద కత్తులు పెడితే పిల్లలు డాడీ కాపాడు డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అప్పుడే కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా ల్యాబ్ అతని దగ్గరకు వెళ్తారు. రౌడీలు ల్యాబ్ అతని పిల్లలను చంపడం చూస్తారు. ఎవర్రా మీరంతా, ఆ అపూర్వ మనుషులేనా అని చెప్పి కృష్ణప్రసాద్, చెర్రీ రౌడీలను కొడుతూ ఉంటారు. ఇక రౌడీల్ని అలా కొడుతూ ఉంటే అక్కడి నుంచి రౌడీలు పారిపోతారు. Thanks sir, సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు అని చెప్పి ల్యాబ్ అతను చెప్తూ ఉంటాడు. వాళ్ళు మిమ్మల్ని ఎందుకు చంపాలని చూస్తున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నిన్న అపూర్వ మేడం వచ్చారు, భూమి శరత్చంద్ర గారి కూతురని తెలియగానే రిపోర్ట్ని మార్చమన్నారు, మార్చడం కుదరలేదని చెప్పి నా ప్రాణాలు కానీ నా పిల్లల ప్రాణాలు కానీ తీసేస్తామని బెదిరించడానికి వచ్చారు సార్ అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రిపోర్టు మీరు కోర్టులో సబ్మిట్ చేసే వరకు మీరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు సార్, నాతో రండి అని చెప్పి కృష్ణప్రసాద్, చెర్రీ ల్యాబ్ అతన్ని అతని ఫ్యామిలీని తీసుకొని ఒక దగ్గరకు వెళ్తారు. మీరు ఈ గెస్ట్ హౌస్లో ఉండండి, మీకు ఎటువంటి ప్రమాదం జరగదు, మీరు రేపు కోర్టు టైంకి వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ని జడ్జి గారికి ఇవ్వండి అని చెప్పి చెర్రీ, కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు రౌడీలు అపూర్వకు ఫోన్ చేస్తారు. మేడం, ఆ ల్యాబ్ అతన్ని చంపుదామనే వెళ్ళాము, కానీ మీ బంధువు కృష్ణప్రసాద్ గారు వాళ్ళ అబ్బాయి చెర్రీ వచ్చి మమ్మల్ని కొట్టి పారిపోయేలా చేశారు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చు దద్దమ్మల్లారా, తీసుకోవాల్సిన డబ్బులన్నీ తీసుకొని పారిపోవాల్సి వచ్చింది అని చెప్తున్నారా, సిగ్గులేదారా మీకు అని చెప్పి అపూర్వ అంటుంది.
ఇక మార్నింగ్ అవుతుంది, కోర్టుకు టైం అవుతుంది. భూమి చాలా సంతోషంగా, ఆంటీ నేను కోర్టుకు వెళ్తున్నాను, మీరు కూడా వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పదభూమి వస్తాము అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, కోర్టులో ఏం తెలుస్తుంది, ఈ భూమి ఆ శరత్ చంద్ర గారి కూతురు అని తెలుస్తుంది అంతే కదా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, అలా మాట్లాడకురా, భూమిని ఇంటి వరకు తీసుకొచ్చావు, తనకి తోడుగా కోర్టుకు వెళ్తే తప్పేంట్రా అని చెప్పి శారద అంటుంది. ప్లీజ్ అమ్మా, ఎందుకు నువ్వు నన్ను ఎంతసేపటికి కన్విన్స్ చేయాలని చూస్తావు అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ అన్నయ్య, భూమిని తీసుకొని కోర్టుకు వెళ్దాం అని పూర్వి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీ మాటను కాదనలేక వస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి చాలా సంతోషంగా గగన్ వాళ్ళతో కలిసి కోర్టుకు వెళ్తుంది. అపూర్వ వాళ్ళు కూడా కోర్టుకు వస్తారు. డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని ల్యాబ్ అతను ఇంకా రాలేదేంటి అని చెప్పి అపూర్వ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు అటు ఇటు చూస్తున్నారు అని చెప్పి భూమి అంటుంది. వసే భూమి, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చావే అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక జడ్జి గారు కూడా వస్తారు. భూమి భూమి అని చెప్పి పిలవటంతో భూమి వెళ్ళి కోర్టులో నుంచి ఉంటుంది. భూమికి డిఎన్ఏ టెస్ట్ చేశారా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. చేశారు సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. రిపోర్ట్స్ ఎక్కడా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. రిపోర్ట్స్ అతను ఇంకా రాలేదు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. రిపోర్ట్స్ అతను రాలేదా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, అవును సార్, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ భూమి, రిపోర్ట్స్ రాకపోతే చేసేదేముంది, రిపోర్ట్స్ కోసమే కదా మనం ఈ కేసుని వాయిదా వేసింది, ఈ కేసుని మళ్ళీ వాయిదా వేద్దామమ్మా అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం జడ్జి గారు అని చెప్పి బయట నుంచి పిలుపు వినిపిస్తుంది. జడ్జి గారు అలాగే కోర్టులో వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అతను రిపోర్ట్స్ తీసుకొని వస్తాడు. ఏంటయ్యా ఇంత ఆలస్యం అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇది డిఎన్ఏ రిపోర్టుకి సంబంధించిన విషయం కదా సార్, కొంతమంది నన్ను చంపాలని చూశారు, వాళ్ళందరి నుంచి తప్పించుకొని రావడానికి ఇంత సమయం పట్టింది అని చెప్పి ల్యాబ్ అతను చెప్తూ ఉంటాడు. ఓకే, ఆ రిపోర్ట్స్ ఇలా ఇవ్వండి అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక రిపోర్ట్స్ జడ్జి గారు చూసి, అమ్మ భూమి, నువ్వే శరత్ చంద్ర గారి కూతురని ఈ రిపోర్ట్స్లో చెప్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా సార్, నేను నా కన్న తండ్రిని ఎందుకు చంపాలనుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమియే శరత్చంద్ర శోభచంద్రల కూతురని తేలటంతో భూమి తన కన్న తండ్రి అయిన శరత్చంద్రపై హత్యాయత్నం చేయలేదని ఈ కోర్టు నమ్ముతుంది. భూమిని నిర్దోషిగా రిలీజ్ చేస్తున్నాము. అలాగే శరత్చంద్ర గారిని చంపాలని ప్రయత్నం చేసింది ఎవరో వాళ్ళని పట్టుకోవాలని పోలీసు వాళ్లకు ఆదేశాలు ఇవ్వటమైంది అని జడ్జి గారు తన వాంగ్మూలాన్ని అందరి ముందు చెప్పడంతో ఇక అపూర్వ, వసే భూమి, నువ్వు మా బావ కూతురువా? నువ్వు మా బావ కూతురైతే నేను నా కూతురు ఏం చెయ్యాలే, అడుక్కు తినాలా రోడ్డు మీద అని చెప్పి అపూర్వ తీసుకొచ్చిన గన్ను తీసుకొని బోనులో ఉన్న భూమిని షూట్ చేసేస్తుంది. ఇక భూమి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. అపూర్వ గారు ఏం చేస్తున్నారండి మీరు అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక ఇంతలో అందరూ కలిసి ఆ అమ్మాయిని హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని జడ్జి గారు చెప్పడంతో అందరూ కలిసి భూమిని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి అపూర్వ చేతికి బేడీలు వేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.